చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అన్నమాట. కీలక వ్యక్తి ప్రఖ్యాత అణు శాస్త్రవేత్త ప్రఖ్యాత అణు శాస్త్రవేత్త చిదంబరం అయితే కన్నుమూయడం అయితే జరిగిందనమాట. అణు కార్యక్రమాల్లో కీలక పాత్ర, ప్రధాని సహా పలువురు సంతాపం తెలియజేయడం జరిగింది. దేశ అణు పరీక్షల్లో కీలక భూమిక పోషించిన ప్రఖ్యాత అణు శాస్త్రవేత్త రాజగోపాల చిదంబరం కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కుటుంబంలోని జస్ లోక్ ఆసుపత్రిలో తెల్లవారుజామున అయితే తుది శ్వాస విడవడం అయితే జరిగిందనమాట. ఆయనకు భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. దేశం రెండుసార్లు నిర్వహించిన అణు పరీక్షలో ఆయనది ముఖ్యమైన పాత్ర అనమాట. అణు ఇంధన కమిషన్కు చైర్మన్గా కూడా వ్యవహరించడంతో పాటు వ్యూహాత్మక ఆయుధాల అభివృద్ధి విష ఇక్కడ అభివృద్ధిలో విశేష సేవలు అందించారు. చెన్నైలో జన్మించిన ఆయన మద్రాసు యూనివర్సిటీలో బీఎస్సీ పూర్తి చేయడం అయితే జరిగిందనమాట. సో పంతొమ్మిది వందల అరవై రెండులో బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుండి పిహెచ్డి పొందారు. తర్వాత భాభా అణు పరిశోధనా కేంద్రంలో పంతొమ్మిది వందల తొంభైలో చేరి అదే సంస్థకు డైరెక్టర్ అయ్యారనమాట. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పోఖ్రాను, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ టూ అణు పరీక్షలో కీలక పాత్ర అంటే పోషించారు. తొలి అణు పరీక్షకు ప్లూటోనియాన్ని కూడా ఆయనే స్వయంగా ముంబై నుంచి తీసుకెళ్లారు. అణుపక్ష అణు శక్తి శాఖ కార్యదర్శిగా ఏడేళ్లు పదవీ విరమణ అనంతరం భారత ప్రభుత్వం ముఖ్య శాస్త్రీయ సలహాదారుగా కూడా పద్దెనిమిది సంవత్సరాలు సేవలు అందించారన్నమాట. అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ గవర్నర్ల బోర్డు కూడా చైర్మన్గా పనిచేశారు. అణువాయుధాల రూపకల్పనలో దేశానికి ఆయన చేసిన సేవలను కేంద్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మ విభూషణ్ పురస్కారం ప్రదానం చేసింది. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే కీలక వ్యక్తిని దేశం అయితే కోల్పోయిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.